మొత్తానికి టాప్ 5 విషయంలో మాత్రం Bigg Boss హౌస్మేట్స్ అందరికీ కూడా చుక్కలు చూపిస్తున్నాడని చెప్పుకోవాలి. అయితే Bigg Boss టాప్ 5 కోసం గేమ్స్ పెడుతూ అందరికీ కూడా గొడవలు అయితే పెడుతున్నాడు. ఇప్పటికే ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ ఈ గొడవలకైతే దూరంగా ఉన్నాడు. కానీ మిగిలిన వాళ్ళంతా కూడా టాప్ 5 కోసం కష్టపడుతున్నారు. నామినేషన్స్ని తప్పించుకొని టాప్ 5కి వెళ్ళాలని చూస్తున్నారు. దానిలో భాగంగా పలు దశాల్లో Bigg Boss గేమ్స్ పెడుతున్నారు. ఇకపోతే వాటిలో వీలైనన్ని గొడవలు కూడా జరిగేలా ప్లాన్ చేశాడు Bigg Boss టీం. ఇక నిన్న అందరూ కూడా అనుకొని ఒకరిని తప్పించాలని చెప్పిన Bigg Boss ఇప్పుడు మాత్రం ఇద్దరిని తీసేయాలంటూ చెప్పి అందరికీ కూడా షాక్ అయితే ఇచ్చాడు. దానికి సంబంధించిన ప్రోమో కూడా హైలైట్స్ అయితే మనం ఇప్పటికే చూసాము. నామినేషన్స్ నుంచి బయటపడి ఫైనలిస్ట్ అవ్వాలంటే మరో ట్విస్ట్ ఉందంటూ Bigg Boss చెప్పడంతో ప్రోమో అయితే మొదలైంది. ఇక ఈసారి ఒక్కరు కాదు ఇద్దరిని తర్వాత జరిగే గేమ్స్లో పాల్గొనకుండా చెయ్యాలంటూ ట్విస్ట్ అయితే ఇచ్చాడు. ఇకపోతే దీంతో అందరూ కూడా షాక్ అయితే అయ్యారు. ఇంటి సభ్యులంతా కూడా కలిసి ఒక నిర్ణయానికి అయితే వచ్చి అది చెప్పాలంటూ Bigg Boss అయితే సూచించాడు. దీంతో గొడవలు స్టార్ట్ అయ్యాయి. అక్కడ తనుజ ఇమ్ముకి ఆ పవన్ సంజనకి గట్టిగానే ఆర్గ్యుమెంట్స్ అయితే అయ్యింది. మరి చూసే వాళ్ళకి ఆ కన్నుల పండుగ అన్నట్లుగా ఆ గొడవలు ఎంతగానో బాగా వీక్షిస్తూ ఉంటారు. అయితే భరణి తనుజ దగ్గరికి వెళ్ళి, ఇమ్ము ప్లీజ్ అర్థం చేసుకోండి, నిన్న ఓటు వేశారు, ఇప్పుడు కూడా అదే రీజన్ చెప్పి నన్ను తీసేయకండి అంటూ అడిగాడు అనమాట. ఇక దానికి తనుజ, మేము మిడిల్లో ఉన్నాము, మీరు పాయింట్స్ ఎక్కువలో ఉన్నారు అనేసరికి ఇంకా అర్థమైపోయింది అనమాట. అక్కడ ఇమ్ముకి అర్థమయ్యి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక లిస్టు స్కోర్లో ఉండే వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తామురా, బాగా ఆడేవాళ్ళని కదా ఎంకరేజ్ చేయాలంటూ కళ్యాణ్తో చెప్పుకొచ్చాడు ఇమ్మాన్యుయల్. ఇక తనుజ మాత్రం నాకు ఫస్ట్ 2 హై స్కోర్ని తీసేయాలనుకుంటున్నానని చెప్తుంది. అంటే దాని అర్థం ఏంటి, ఆ రెండు ఇమ్ము పవను. ఇక తనూజ ఇమ్ము గొడవల విషయానికి వస్తే ప్రతి దానికి కూడా మీరు ముందుకు ఉంటామంటే ఒప్పుకోమని చెప్తుందనమాట. దాంతో పవను రెండు ముందు ఆ ఉన్న వాళ్ళే ఎందుకు, ఆ ఫస్ట్లో ఒకరు లాస్ట్లో ఒకరిని తీసేయండి అని చెప్తాడనమాట. అయితే లాస్ట్లో ఉన్నవాళ్ళు ఏం చేశారా పాపం అంటూ అడిగింది తనూజ. మీరు గెలిస్తే నువ్వు అడిగావా, నువ్వు కూర్చుంటావా అని కౌంటర్ అయితే ఇచ్చాడు పవన్. మరి ఈ క్రమంలోనే సంజన పవన్కి కూడా గొడవ అనేది జరిగింది అక్కడ. అయితే నీకు నేను ఇమ్మాన్యుయల్ కలిసి 50,000 అయితే ఇచ్చాము, కానీ నువ్వు మా పేరే చెప్తుంటావు అంటూ అది నువ్వు అంటూ గట్టిగా ఇచ్చాడు పవన్. అంటే నీకు సపోర్ట్ చేస్తున్నా కూడా మాకు సపోర్ట్ చేయడం లేదు నువ్వు అన్నట్లుగా అక్కడ వాదించడం అయితే జరిగింది. మొత్తానికి తర్వాత ఆ తనూజ పవన్తో ఇమ్మాన్యుయల్ ఒక్కడే కష్టపడి వచ్చాడా అంటూ సీరియస్గా మాట్లాడేసరికి ఇమ్మాన్యుయల్ మాత్రం హట్ అయినట్లయితే మనకి ప్రోమోలో కనిపించింది. అది మీ అందరికీ తెలిసిందే. మొత్తానికి ఎపిసోడ్కి సంబంధించిన వివరాలు అయితే ఎక్కువ శాతం మనకి ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి దీని పట్ల మీకు అభిప్రాయం తెలియజేయండి. అయితే టాప్ 5లో కూర్చున్న వారిల్లో ఎవరికి మీరు గట్టిగా ఓట్లు గుద్దుతున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోకి లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.